పొలిటికల్ వైబ్స్ ప్రేక్షకులకు నమస్కారం. మిత్రులారా, పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగుతుంది, పాలు తాగకుండా నన్ను ఎవ్వరు చూస్తలేరు అనుకుంటుంది. గట్లనే తెలంగాణ భారతీయ జనతా పార్టీలో ఉన్న కొంతమంది నాయకులు వాళ్ళు చేసే అడ్డమైన పనులు కేంద్రం చూస్తలేదని అనుకుంటారు. కానీ కేంద్రం చూస్తుంది. కొంతమంది ప్రముఖుల పేర్లను నోట్ చేసుకున్నది కేంద్రం. సో వాళ్ళ చిట్టి చింపేందుకు రంగం సిద్ధం చేసుకున్నది. తస్మాత్ జాగ్రత్త. ఆ వీడియో ఏంటిదనేది చూద్దాం మిత్రులారా. మిత్రులారా, ఈ యొక్క వీడియో చూసే ముందు మీ యొక్క అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో రాయండి. ఈ వీడియోను ఖచ్చితంగా లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. మిత్రులారా, దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీకి ప్రధాన శత్రువు ఎవలయ్యా అంటే ఖచ్చితంగా కాంగ్రెసే. కానీ మరి కాంగ్రెస్ అధికారంలో ఉన్న తెలంగాణలో కాంగ్రెస్ మీద చేసే యుద్ధం కంటే బీఆర్ఎస్ మీద చేసే యుద్ధమే ఎక్కువ ఉన్నది. తెలంగాణ భారతీయ జనతా పార్టీ నాయకులు కొంతమంది డెబ్బై నుండి డెబ్బై ఐదు శాతం యుద్ధం ఇప్పటికీ బీఆర్ఎస్ మీదనే చేస్తుంది ఈ యొక్క తెలంగాణ భారతీయ జనతా పార్టీ. కారణం ఏంటిది మరి? సో వీళ్ళందరి వివరాలు, ఎవరైతే కాంగ్రెస్ను వదిలిపెట్టి బీఆర్ఎస్ మీదనే యుద్ధం చేస్తూ ఉన్నారో వాళ్ళ చిట్టా అనేది ఖచ్చితంగా రాసుకున్నది. సో ఇది విశ్వసనీయ సమాచారం మిత్రులారా. కేంద్రం రంగంలో దిగింది, కేంద్ర పెద్దలు ఖచ్చితంగా చర్యలు తీసుకోబోతా ఉన్నారు. మిత్రులారా, ఇక్కడ రేవంత్ సర్కార్ చేసిన అవినీతిని కావచ్చు, రేవంత్ సర్కార్ చేసే అక్రమాలు కావచ్చు, రేవంత్ ప్రభుత్వంలో ఉన్న కొంతమంది నాయకులు చేసే కబ్జాలు కావచ్చు, వీటిని బయటికి తీసుకురావటం లేదు. మరి కారణం ఏంటిది? వీళ్ళు ఏమైనా వ్యక్తిగత అవసరాల కోసం ఈ విధంగా చేస్తూ ఉన్నారా, లేదా బీఆర్ఎస్ మీదనే కోపం ఉన్నది, కాంగ్రెస్ మీద కోపం లేదా అని చెప్పేసి ఇవన్నిటి గురించి విశ్లేషణ అంటే స్టార్ట్ చేసింది. సో భారతీయ జనతా పార్టీ తెలంగాణలో స్ట్రీమ్లైన్ చేయడం కోసము కేంద్రం రంగంలోకి దిగింది, ఇందులో నో డౌట్. పశ్చిమ బెంగాల్లో అధికారంలోకి రావడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నది, ఇటు తమిళనాడులో అధికారంలోకి రావడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నది, అలాగే కేరళలో కూడా ఖచ్చితంగా ఈసారి అధికారంలోకి రావాలని చెప్పేసి చాలా బలంగా ఉన్న ఈ యొక్క భారతీయ జనతా పార్టీ ఇప్పుడు తెలంగాణ మీద కూడా దృష్టి పెట్టింది. తెలంగాణలో కూడా ఖచ్చితంగా అధికారంలోకి రావాలి. ఎందుకు తెలంగాణలో ఈ సమస్యలు వస్తూ ఉన్నాయి అనేది అధ్యయనం స్టార్ట్ చేసింది. సో అన్ని వివరాలన్నీ కూడా టేబుల్ మీదకి తెప్పించుకొని పెట్టుకున్నది. ఏ క్షణాలైనా ఏ నాయకుని కమ్మ చినుకుతుంది అనేది మనం చెప్పే పరిస్థితి లేదు మిత్రులారా. సో ఇది నెంబర్ వన్ పాయింట్. సో ముఖ్యంగా చాలామంది అంటారు, మరి బీఆర్ఎస్ చేసిన అవినీతి గురించి మనం మాట్లాడద్దని. మనం మాట్లాడాలి. బీఆర్ఎస్కి అవినీతి చేసింది రేవంత్ సర్కార్ ఏం చేస్తున్నామని ప్రశ్నించాలి. కానీ నువ్వు అవినీతి చేసినావని నేరుగా బీఆర్ఎస్ను ప్రశ్నించడం అనేది ఇక్కడ తప్పుగా పరిగణిస్తారు ఎవరైనా. బీఆర్ఎస్ మీద చర్యలు తీసుకోవాల్సిన కనీస బాధ్యత ఎవరి మీద ఉన్నదంటే ఇక్కడున్న రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ సర్కార్ మీద ఉన్నది. అటువంటి రేవంత్ సర్కార్ మీద ఒత్తిడి పెంచాలి. కానీ భారతీయ జనతా పార్టీలో లో ఉన్న కొంతమంది నాయకులు విఫలమైనరు ఈ విషయంలో.
సో దీన్ని హండ్రెడ్ పర్సెంట్ కేంద్రం తప్పు పట్టింది. వాళ్ళ వివరాలు ఎవరెవరు ఓన్లీ బీఆర్ఎస్ మీదనే అటాక్ చేస్తాను, కాంగ్రెస్ను అటాక్ ఎందుకు చేస్తలేరు అని చెప్పేసి దాని మీద అధ్యయనం స్టార్ట్ చేసింది. దానికి సంబంధించిన లిస్టు తెప్పించుకున్నది. మీ ఎవరైనా ఉంటే అటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మార్చుకోండి, కాంగ్రెస్ మీద అటాక్ స్టార్ట్ చేయండి, కాంగ్రెస్ మీద యుద్ధం స్టార్ట్ చేయండి. లేకపోతే మీ కమ్మలు చిరుగుతాయి. అది కేంద్ర మంత్రులు కావచ్చు, ఎంపీలు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, బీజేపీలో ఉన్న ప్రధానమైన నాయకులు కావచ్చు. నేను చెప్తున్న తస్మాత్ జాగ్రత్త. ఇది number one point. Number two point ఏంటంటే, గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో బీఆర్ఎస్తో దోస్తాన్ చేసినారని చెప్పేసి, అలాగే ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వంలో కొంతమంది కాంగ్రెస్ నాయకు కాంగ్రెస్ నాయకులతో మంచి సంబంధాలు ఏర్పరచుకొని వాళ్ళ వ్యక్తిగత ప్రయోజనాల కోసం వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారని చెప్పేసి కూడా చాలా వార్తలు వచ్చినాయి. సోషల్ మీడియాలో కూడా చాలామంది కామెంట్లు పెడతా ఉన్నారు. సో దీనికి సంబంధించిన వివరాలు కూడా కేంద్రం తెప్పించుకున్నదని చెప్పేసి విశ్వసనీయ సమాచారం నాకున్నది. తస్మాత్ జాగ్రత్త. మీ అవసరాల కోసం, మీ వ్యక్తిగత అవసరాల కోసం, మీ పనులు కావడం కోసం ఇటు రేవంత్ రెడ్డితోని కానీ రేవంత్ సర్కార్తోని కానీ దోస్తాను కనుక మెయింటైన్ చేస్తే మీ కమ్మ జినిగినట్టే. మీరు గతంలో చూసిర్రు, బీజేపీ నాయకులను కూడా బీజేపీ కేంద్రం వదిలిపెట్టలే. మా నాయకుడే కదా అని వదిలిపెట్టిన సందర్భాలు లేవు. కమ్మ చింపిర్రు, జైలుకు కూడా పంపిర్రు. జాగ్రత్త, తస్మాత్ జాగ్రత్త. అటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే సెట్ బ్యాక్ కాండి, ఇప్పటికైనా మార్పులు చేర్పులు చేసుకోండి, లేకపోతే మీ కమ్మ చినిగే అవకాశం. కాంగ్రెస్ మీద అటాక్ చేయండి, బీఆర్ఎస్ మీద చేయొద్దంటలే మిత్రులారా. బీఆర్ఎస్ మీద చర్యలు ఎందుకు తీసుకుంటలేమని కాంగ్రెస్నే బదనాం చేయండి, కానీ నేరుగా బీఆర్ఎస్ జోలికే పోతే మీ కమ్మ చినిగే అవకాశాలు ఉంటాయి. తెలివిగా ప్రయత్నించద్దు. మీకంటే తెలివిగల్లోళ్ళు ఉంటారు కేంద్రంలో, మేమే తెలివిగల్లోళ్ళం. మేమేం చేసినా కేంద్రం గమనించదు. పిల్లి కదా పాలు తాగకుండా ఎవరు చూస్తలేరనే కథ పెట్టుకోకండి, చాలా ఇబ్బంది అయ్యే అవకాశం ఉన్నది. సో తెలంగాణలో ఎట్టి పరిస్థితుల్లో పశ్చిమ బెంగాల్, కేరళ, తమిళనాడు, నెక్స్ట్ తెలంగాణలో ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వం ఏర్పాటు చేయాలని కేంద్రం చాలా గట్టిగా దృఢంగా ఉన్నది, గట్టి నమ్మకంతో ఉన్నది. సో దానికి సంబంధించిన ప్రణాళికను కూడా రూపొందించుకున్నది. తస్మాత్ జాగ్రత్త. బీజేపీ నాయకులకు నేను క్లియర్గా ఇది ఒక సమాచారం అనుకోండి, ఇది ఒక హెచ్చరిక అనుకోండి, జాగ్రత్త, సిట్రైట్ చేసుకోండి. తల్లి లాంటి పార్టీని కనుక మోసం చేస్తే పుట్టగతులు లేకుండా పోయే అవకాశాలు చాలా స్పష్టంగా కనబడతా ఉన్నాయి. సో ఈ సమాచారం కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్ రాయండి, సబ్స్క్రైబ్ చేయండి వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. జై హింద్.